నమస్కారం, B NEWS CHANNEL స్వాగతం. నేను మీ సంధ్య. వేద మంత్రాలతో నిరాశ్రయుల ఆశ్రమ నిర్మాణ పనుల ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించిన Swami Vivekananda Mother Teresa Charitable Trust వారు. అనకాపల్లి జిల్లా గొల్లలపాలెంలో ఉన్న Swami Vivekananda Mother Teresa Charitable Trust వారి నిరాశ్రయుల ఆశ్రమ నిర్మాణ పనుల ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ట్రస్ట్ డైరెక్టర్ కోయిలాడ శ్రీనివాస్ అధ్యక్షత వహించి ఏకాదశి సందర్భంగా ఘనంగా ఏర్పాటు చేశారు. ముందుగా ఈ కార్యక్రమంలో భాగంగా ట్రస్ట్ వైస్ చైర్మన్ పెన్మన్స్ ఆదినారాయణ రాజు పర్యవేక్షణలో కోమర ప్రదీప్ కుమార్, సుజాత దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించి కొబ్బరికాయ కొట్టి ప్రారంభించిన అనంతరం సైట్ మొత్తం మార్కింగ్ వేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో 70వ వార్డు ప్రెసిడెంట్ కోయిలాడ శంకర్రావు విశిష్ట అతిథిగా పాల్గొని ₹1,00,000 ప్రకటించగా, డైరెక్టర్స్ కొల్ల జగదీశ్వరరావు, కండీషా రవి విఠల్లు పాల్గొని పూర్తి సహాయ సహకారాలు అందజేస్తామని తెలియజేశారు. అలాగే 88వ వార్డు కార్పొరేటర్ మొల్లి ముత్యాల నాయుడు మా వంతు సహాయ సహకారాలు అందజేస్తామని అన్నారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన కొంతమంది సేవాపరులు మాట్లాడుతూ, నిరాశ్రయుల కోసం నిర్మిస్తున్న ఆశ్రమ నిర్మాణ పనుల్లో మేము భాగస్వాములు కావడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఈ ఆశ్రమ భవన నిర్మాణ పనులకు మా వంతు సహాయ సహకారాలు పూర్తిగా అందిస్తూ మా స్నేహితులను కూడా భాగస్వాములు చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో దుబాయ్ అప్పారావు, రవిబాబు, బీసెట్టి వెంకటలక్ష్మి, టీచర్ పద్మ, ఆదినారాయణరాజు, నారాయణరావులు, డైరెక్టర్ కోయిలాడ శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
స్వామి కర్ప్రభాయ నమః, ఓ సర్వాయ నమః, ఓ సర్వోపాస్యాయ నమః, ఓ పంచహస్తాయ నమః, ఓ సర్వసిద్ధిప్రదాయ నమః, యాంగాయ నమః, ఓ మణికింకరి మేఖలాయ నమః, ఓ సమస్త దేవతామూర్తియే నమః, ఓ సహిష్ణువే నమః, ఓ సతదోత్తాయ నమః, ఓ విఘాతకార్య నమః, ఓ విశ్వాకృషే నమః, ఓ విశ్వరక్షాకృతకువే నమః, ఓ కళ్యాణ గురువే నమః, ఓ ఉన్మత్తవేశాయ నమః, ఓ అపరాజితే నమః, ఓ సమస్త జగదారాయ నమః, ఓ సర్వేశ్వరప్రదాయ నమః.
నీరాజనం సమర్పయామి.
ఆ రాయి 30, రాయి 30 తీశారు సార్. 30 30 తీసేద్దాం.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా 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 శుభదినం. Swami Vivekananda Mother Teresa Charitable Trust Jai Srimannarayana నిరాశ్రయుల ఆశ్రమం కళ నెరవేరటానికి, కళ సాకారం చేయటానికి ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ రోజు నుండి పని ప్రారంభం, మార్కింగు అన్నీ ఇవ్వటానికని చెప్పి సమాయత్తమైన మా యొక్క ట్రస్ట్ వైస్ చైర్మన్ ఆదినారాయణరాజు గారు, కోఆర్డినేటర్ గారు అయినటువంటి కోమరి ప్రదీప్ అన్నయ్య గారు, అలాగే నారాయణరావు గారు కూడా ఇక్కడికి హాజరైంది. మరింత మంది రావటం జరుగుతుంది. కాబట్టి మీ అందరూ ఆశీర్వదించి ఇక్కడ కొబ్బరికాయ కొట్టి ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ప్రతి ఒక్కరూ కూడా మీరు ఆశీర్వదిస్తారని మనసా వాచా కర్మతో కోరుకుంటూ జై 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 శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
సేవకుడు, నిరంతరంగా ప్రేమే మార్గం సేవే లక్ష్యం అనే పదానికి అర్థం ఆయనే. మానవ సేవే మాధవ సేవ అని భావించే ఒక మంచి వ్యక్తి నారాయణరావుని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. నవ్వుతూ మాట్లాడాలి.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరైనందుకు చాలా నాకు మంచి అవకాశం కలిగిందని చెప్పి నేను చాలా తృప్తి పడుతూ ఆనందంతో ఇక్కడికి వచ్చాను. ఇక్కడ ఈ కార్యక్రమాన్ని హాజరైనందుకు చాలా ధన్యులు.
ఇప్పుడు ట్రస్ట్కి మీరు ఎటువంటి సహాయం చేయాలనుకుంటున్నారు సార్?
నేను ఏదైనా సేవ కావాలనుకుంటే దేనికైనా సరే నేను ముందుండటానికి రెడీగా ఉన్నాను.
ఓకే.
జై సాయిరామ్ అండి. ఇక్కడ ఈ ట్రస్ట్ సభ్యులందరికీ నమస్కారాలండి. ఇక్కడ మన ఈ గొల్లలపాలెం ఏరియాలో ఈ యొక్క కార్యక్రమాన్ని సుఖ సంతోషాలతో హ్యాపీగా కన్స్ట్రక్షన్ చేస్తూ 10 మందికి ఉపయోగపడేలా ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషకరమైన విషయం అండి.
చెప్పండి చెప్పండి.
అలాగే అందరము కూడా ఈ విషయంలో పాల్పంచుకొని ఈ యొక్క ట్రస్ట్ సభ్యులకు అందరము సంతోష సహాయ సహకారాలతో అందిస్తే చాలా మంచిదని నేను.
నారాయణ, నా పేరు ప్రదీప్ కుమార్ అండి. స్వామి వివేకానంద మదర్ తెరిసా చారిటబుల్ ట్రస్ట్లో ఒక సభ్యుని అయినందుకు చాలా గర్విస్తున్నా. పసిపిల్లలకి సేవ చేసే అవకాశం నాకు కలిగించినందుకు ఆ శ్రీమన్నారాయణునికి, మా ట్రస్ట్ సభ్యులందరికీ, నేను అడగగానే వాళ్ళ బిజీ షెడ్యూల్ పక్కన పెట్టి నాకు తమ సహాయ సహకారాలు అందిస్తున్న మా సాయి గ్రూప్ సంస్థాన సభ్యులు రామదాస్ గారు, అప్పారావు గారు, మా వార్డు కార్పొరేటర్ అయిన మల్లి ముత్యాల్ గారు,
రాజానపేట
రాజాన్ పైడిరాజు గారు, శ్రీ రుద్రి చంద్రశేఖర్ ప్రసాద్ గారు, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మా వెనుకుండి మమ్మల్ని నడిపించవలసిందిగా.
అనంతలక్ష్మి గారు.
వచ్చాను.
ఫస్ట్ నీ పేరు చెప్పు.
ఓకే, నా పేరు అప్పారావు అండి. గాజువాక నుంచి వచ్చాం. మా అన్నయ్య, మా పెద్ద అన్నయ్య శ్రీనివాసరావు గారు ఆహ్వానం మేరకి ఈ వివేకానంద ట్రస్ట్కి అతిథులుగా కొంచెం ఆహ్వానించారు. దానికి ఈ కార్యక్రమానికి విజయవంతంగా జరిగినందుకు చాలా గర్వపడుతున్నాను. అలాగే ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించి ఎటువంటి ఇబ్బంది లేకుండా దిగ్విజయం జరగాలని కోరుకుంటున్నాం.
చెప్పండి సార్.
నమస్తే అండి. ఈరోజు మన Swami Vivekananda Mother Teresa charitable trust యొక్క భవనం నిర్మాణం మొదలు పెడుతున్నాం. దానికి మా పెద్దలు రాజు గారు, మన ఎస్కేఎల్ రావు గారు, ప్రదీప్ గారు, శ్రీనివాసరావు గారు, మన
ప్రదీప్ గారు, ప్రదీప్ గారు అయితే
ప్రదీప్ గారు, తర్వాత మన మెయిన్ పర్సన్ బుజ్జి గారు, దాసరి బుజ్జి గారు, అందరూ సహకారంతో ఈ భవనం నిర్విఘ్నంగా పూర్తవుతుందని, ఆ భగవంతుడు కటాక్షం మా అందరి మీద ఉందని మేము.
సార్, ట్రస్ట్కి ఎటువంటి సహాయం అందించాలనుకుంటున్నారు మీరు?
అంటే ఆల్రెడీ స్టార్టింగ్ నుంచి ఉన్నాము. తప్పకుండా అంటే అసలు ఒకటేనండి, ఈ భవనం నిర్మాణం ఆగకుండా ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ ఆటంకం వచ్చినా మేము ముందున్నాం. నేను, నా మేనల్లుడు, మేము డెఫినెట్గా అయిపోతుందండి. భగవంతుడి దయవల్ల అన్నీ అయిపోతాయి. ఏమాత్రం ఉన్నా మేము డెఫినెట్ ఇంతని కాకుండా మేము ముందు అసలు ఆ నిర్మాణం స్పీడ్గా వెళ్ళిపోవడానికి మేము అందరం సాయశక్తిలో ప్రయత్నిస్తాం.
మీతో పాటు ఎంతమంది భాగస్వాములు చేయాలనుకుంటున్నారు?
అది ముందు దగ్గర ఒక మా బిఎస్ఎన్ఎల్ తరపు నుంచి ఒక 25 మంది వరకు నేను చేయిస్తాను అంటాను. ఆల్రెడీ చెప్పాను, చేయిస్తున్నాను కూడా.